నాంది పలుకుతూ ఉన్నది. ఐదు సంవత్సరాల ఇబ్బందులు, అగచాట్లు, నిర్బంధాలు, అరెస్టులు, దౌర్జన్యాలు, అవినీతి, భూదందాలు, హత్యలు, వీటన్నిటినీ అధిగమించటం కోసం రాష్ట్రంలో ప్రజలందరూ కూడా, ముఖ్యంగా ఓటర్లందరూ కూడా ఒక చైతన్యవంతమైన నిర్ణయం తీసుకున్నట్లుగా కనపడుతూ ఉన్నది. మొన్న పదమూడవ తారీఖున పోలింగ్ డే స్పష్టంగా తెలిసింది. జగన్మోహన్ రెడ్డి మాకొద్దు, ఈ అరాచక పరిపాలన మాకొద్దు, ఈ అవినీతి పరిపాలన మాకొద్దు అని స్పష్టంగా రాష్ట్ర ప్రజలందరూ కూడా చెప్పకనే చెప్పినట్లుగా ఆ రోజున అందరికీ అర్థమైంది. ఈ రోజున కౌంటింగ్ జరుగుతూ ఉన్నది. నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలకి, ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలకి కౌంటింగ్ జరుగుతూ ఉన్నది. నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలకి, ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలకి తెలుగుదేశం పార్టీ కూటమి ఏజెంట్లందరూ కూడా రెట్టింపైన ఉత్సాహంతో, ఒక సంతోషకరమైన వాతావరణంలో, ఒక మానసిక ఆనందంతో గెలుపు స్వీకరించబోతున్నాం, గెలుపు స్వీకరణ మా చేతుల మీదుగా జరగబోతుంది అన్న ఉత్సాహంతో ఈ కూటమి ఏజెంట్లందరూ కూడా కౌంటింగ్ సెంటర్లో ప్రవేశిస్తే తద్భిన్నంగా వైసీపీలో చూడటం జరిగింది. వైసీపీ వాళ్ళని కించపరచాలనేది నా ఉద్దేశం కాదు, ప్రజల్లో మార్పు తెలియజేయాలనేది నా ఉద్దేశం. ఇంకా కౌంటింగ్ ప్రారంభం వల్ల ఇప్పుడే బాక్సులు సెంటర్ నుంచి కౌంటింగ్ సెంటర్కి వస్తూ ఉన్నాయి, ప్రక్రియ ప్రారంభం అవుతుంది. కానీ మా ఏజెంట్ల ముఖాల్లో ఆ ఆనందం, ఆ సంతోషం, అవతల ఏజెంట్స్ ముఖాల్లో కనిపిస్తున్న నిరుత్సాహం కావచ్చు, నిస్పృహ కావచ్చు, వీటన్నిటిని కూడా రాష్ట్ర ప్రజల తీర్పు వీళ్ళిద్దరి ముఖాల్లో ప్రస్ఫుటంగా కనపడుతూ ఉన్నది. మీ తీర్పు ఓటర్లందరికీ తెలియజేస్తున్న మీ తీర్పు ఒక అవినీతి పరిపాలనకు స్వస్తి పలికింది, ఒక అరాచక పరిపాలనకు స్వస్తి పలికింది. అది స్పష్టంగా తెలుస్తుంది. రామరాజ్యానికి నాంది పలికారు మీరు, చంద్రబాబు గారి పరిపాలనను స్వాగతించారు మీరు.
chandrababu గారి నాయకత్వంలో ఏర్పాటైన ఈ కూటమిని మీరు స్వాగతించారు. అది మా ఏజెంట్స్ ముఖాల్లో ప్రస్ఫుటంగా కనపడింది, ఈ కూటమి ఏజెంట్స్ ముఖాల్లో. అది చెప్పాలని నేను మీ ముందుకు వచ్చాను. అర్థమైంది. జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ఒక ప్రెస్ నోటో లేకుంటే ఆయన ఒక రైటప్ చూశాను నేను. ధైర్యంగా ఉండండి, అధైర్యపడొద్దు. వైసీపీ వాళ్ళ భాష అండి అది. అధైర్యపడొద్దు, ధైర్యంగా ఉండండి అంటంతో జగన్మోహన్ రెడ్డి గారి ఓటమిని అంగీకరించినట్లుగా కనపడుతూ ఉన్నది. దానికి తోడు సజ్జల రామకృష్ణారెడ్డి గారు కౌంటింగ్ ఏజెంట్లందరూ కూడా రూల్స్ పాటించే వాళ్ళు మాకొద్దు, ఘర్షణలకు దిగే వాళ్ళు కావాలి, తగువు పెట్టుకునే వాళ్ళు కావాలి, ఎదుటి వ్యక్తుల మీద దౌర్జన్యం చేసేవాళ్ళు కావాలని అతను మాట్లాడటం, అతని మీద ఎలక్షన్ కమిషన్ కేసు రిజిస్టర్ చేయటం, రేపో మాపో అతని మీద చర్యలు తీసుకోవటం కూడా చూస్తే వాళ్ళ ఓటమిని ముందే ఊహించారు. ప్రజల నాడి, ఓటర్ నాడిని ముందే గమనించారు వాళ్ళు. అర్థమైపోయింది వాళ్ళకి. తిరోగమన దిశలో ఉన్నాం మనం. ఐదేళ్ల మన జగన్మోహన్ రెడ్డి పరిపాలన ప్రజల మీద ఏమాత్రం స్పందన కనిపించడం లేదు, ఎవరు కూడా ఇష్టపడటం లేదని చెప్పి తెలియజేయటం జరిగింది. ఆయన జగన్మోహన్ రెడ్డి గారు అంటారు, ఈ ఎగ్జిట్ పోల్స్ నమ్మొద్దండి అంటారు. మరి ఏమయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, రెండు వేల పంతొమ్మిదిలో మీరు గెలుస్తున్నారు, బ్రహ్మాండమైన మెజార్టీ వస్తే ఎగ్జిట్ పోల్స్ని స్వాగతిస్తున్నా ఉన్నారు, ఇప్పుడు ఎందుకు తిరస్కరిస్తున్నారు? అంటే ఏదో మొదటి సంవత్సరం మీరు చేస్తేనే అదా, ఇతరులకు చేస్తేనేమో ఇదా, ఇదెక్కడ న్యాయము? అందుకే రాష్ట్ర ఓటర్లందరూ కూడా ముందస్తుగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. మీరు తీసుకున్న ఈ నిర్ణయం ఒక అరాచక పరిపాలనను తరిమి కొట్టింది. మీరు తీసుకునే నిర్ణయం ఒక అవినీతి పరిపాలనకు స్వస్తి పలికింది. మీరు తీసుకున్న ఈ నిర్ణయం ప్రజాస్వామ్యానికి నాంది పలికింది. మీరు తీసుకునే నిర్ణయం రాష్ట్ర అభివృద్ధికి నాంది పలికింది. మీరు తీసుకునే నిర్ణయం మన రాష్ట్రానికి అమరావతి రాజధాని, ఆ రాజధానిని ఏ రకంగా అభివృద్ధి చేస్తారో chandrababu గారు మీ చేతుల్లో పెడుతున్నామని మీరు తెలియచేశారు. మీరు తీసుకున్న ఈ నిర్ణయం ప్రజాస్వామ్యానికి నాంది పలికింది. ఐదేళ్లుగా ప్రజాస్వామ్యం లేదు. ఐదేళ్లుగా జగన్మోహన్ రెడ్డి పరిపాలన అంతా అరాచకంతో కూడుకున్నది. అస్మదీయులకి ఒక చట్టం, తస్మదీయులకి ఇంకొక చట్టంలాగా నడిచింది.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే రైట్, మిగతా పార్టీలన్నీ కూడా రాంగ్ అనే దిశలో పరిపాలన సాగింది. అందుకే ప్రజలందరూ కూడా ఈ రోజున ఏకోన్ముఖంగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనను తిరస్కరించారని తెలియచేస్తూ ఓటింగ్ ప్రారంభం, కౌంటింగ్ ప్రారంభమవుతుంది. మరికొద్దిసేపట్లోనే మనకి ఇంకా గంట గంటన్నరలో మన వేవు తెలిసిపోతుంది. చంద్రబాబు గారి నాయకత్వాన్ని, కూటమి నాయకత్వాన్ని ఏ రకంగా రాష్ట్రంలోని ఓటర్లందరూ కూడా స్వాగతించారనేది తెలుస్తూ ఉంటుంది. ఎవరో నేను ఇప్పుడు వస్తుంటేనే ఒక పాత్రికేయ సోదరుడు చెబుతూ ఉన్నాడు నాకు ఫోన్ చేసి, అయ్యా నేను చూశాను, నేను నా కెమెరాలో బంధించాను. నేను ఓ నేషనల్ ఛానల్ ఫ్రెండ్ ఒకరు ఫోన్ చేసి చెబుతున్నా, నా కెమెరాలో బంధించాను, ఏడు మొహంతో వాళ్ళు ఎంటర్ అయ్యారు, ఉత్సాహంతో, రెట్టింపైన ఉత్సాహంతో, విజయోత్సాహంతో మీ ఏజెంట్లందరూ కౌంటింగ్ సెంటర్లో ఎంటర్ అయ్యారు, ఇదే మీరు ఇదే కంటిన్యూ అవుతుంటుందండి అని చెప్పినప్పుడు చాలా సంతోషించాను. ఓటర్లు తీసుకున్న ఈ నిర్ణయాన్ని స్వాగతిస్తూ మీరు హంస ఏ రకంగా పాలు నీరు వేరు చేస్తుందో ఆ రకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఓటర్లందరూ కూడా అవినీతిని తరిమి కొట్టారు, అరాచక పరిపాలన తరిమి కొట్టారు, రాక్షస పరిపాలన మాకు వద్దన్నారు, ఈ కుటుంబ పరిపాలన మాకు వద్దన్నారు, ఇటువంటి నైతిక విలువలు లేని పరిపాలన మాకు వద్దన్నారు, ఇటువంటి సెంటిమెంట్స్ లేని పరిపాలన మాకు వద్దన్నారు, ప్రజా పరిపాలన కావాలనుకున్నారు, రామరాజ్యం కావాలనుకున్నారు, chandrababu naidu గారిని స్వాగతించారని చెప్పి కూడా తెలియచేస్తూ మరలా గంట గంటకి అరగంట గంట ఇష్యూ ఉన్నప్పుడు మీ ముందుకు వస్తాను, మీ అందరికీ తెలియజేస్తాము. ముందస్తుగా మీ అందరికి కూడా మరొక్కసారి ముందస్తు కృతజ్ఞతలు తెలియజేస్తూ chandrababu naidu గారు మరలా తర్వాత మీకు అసలు సిసలైన కృతజ్ఞతలు ఆయన తెలియజేస్తారు. నేను ఉత్సాహాన్ని ఆపుకోలేక మీకు ముందుగా కృతజ్ఞతలు తెలియజేస్తున్న ఓటర్ మహాశయులారా, మీరు తీసుకున్న నిర్ణయానికి thank you, thank you everybody. Any question on this? మరలా వస్తాను నేను, every half an hour one hour I will be coming to you. Thank you.